హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ పూరి జగన్నాథ్ ఆలయానికి హిందూ భక్తులలో ప్రత్యేక స్థానం ఉంది దేశంలోని ప్రసిద్ధ చార్ధామ్ క్షేత్రాల్లో ఇది ఒకటి ఇక్కడ ప్రతి ఏటా నిర్వహించే రథయాత్రకు దేశ విదేశాల నుంచి లక్షలాది సంఖ్యలో భక్తులు విచ్చేస్తారు శ్రీ మహావిష్ణువు కలలో కనిపించి ఆదేశించిన ప్రకారం ఇంద్రద్యుమ్ మహారాజు పూరి ఆలయాన్ని నిర్మించినట్లు పురాణ కథనం పాండవులు యమరాజు వద్దకు తమ ప్రయాణాన్ని ప్రారంభించినప్పుడు మోక్షానికి చేరువు చేసే చారదాం క్షేత్రాల్లో ఒకటైన పూరి జగన్నాథ్ ఆలయాన్ని దర్శించుకున్నారట సైన్స్కు కూడా చిక్కని రహస్యాలతో ఈ ఆలయం ముడిపడి ఉన్నట్లు చెబుతారు ఇంతకీ ఆ రహస్యాలు ఏంటో ఇప్పుడు చూద్దాం పూరి జగన్నాథ్ ఆలయంపై ఎప్పుడూ హిందూ మతం చిహ్నాలతో కూడిన జెండాలు కనిపిస్తాయి ఇందులో ఆశ్చర్యం ఏముంది అనుకోకండి అసలు రహస్యం ఇక్కడే ఉంది ఈ జెండాలు గాలి బీచే దిశలో కాకుండా వ్యతిరేక దిశలో రెపరెపలాడుతూ ఉంటాయి దీని వెనుక రహస్యం శాస్త్రవేత్తలు కూడా కనిపెట్టలేకపోయారు ఇరవై అడుగుల ఎత్తు టన్ను బరువు గల సుదర్శన చక్రాన్ని పూరి జగన్నాథ్ ఆలయంపై పై భాగాన ఏర్పాటు చేశారు ఆశ్చర్యకర విషయం ఏంటంటే పూరి పట్టణంలో ఏ మూల నుంచి చూసినా ఈ సుదర్శన చక్రం కనిపిస్తోంది ఆలయం పైన ఈ చక్రాన్ని ఉంచిన తీరు ఒక ఇంజనీరింగ్ మిస్టరీగానే మిగిలిపోయింది ఏ వైపు నుంచి మీరు దీనిని చూసినా అది మీకు అభిముఖంగానే ఉన్నట్లు కనిపించడం విశేషం ఈ ఆలయంపై నుంచి విమానాలు పక్షులు ఎగరకపోవడం ఆశ్చర్యకర విషయం దేశంలోని ఏ ఆలయంలోనూ ఇటువంటి అంశం కనిపించడం అరుదు ఏ ప్రభుత్వము దీనిని నో ఫ్లయింగ్ జోన్గా ప్రకటించలేదు ఏదో తెలియని అతీత శక్తి కారణంగా ఇది నో ఫ్లయింగ్ జోన్గా పరిగణించబడుతోంది దీనికి ఇప్పటికీ శాస్త్రీయ వివరణ లేకపోవడంతో రహస్యంగానే మిగిలిపోయింది పూరి జగన్నాథ్ ఆలయాన్ని ఓ అద్భుతంగా చెప్పవచ్చు రోజులో ఏ సమయంలో కూడా ఈ ఆలయం నీడ కనిపించదు ఇది అప్పటి ఇంజనీరింగ్ అద్భుతమా లేక దైవశక్తి కారణంగా జరుగుతుందా అనేది అంతు చెక్కని విషయం జగన్నాథ్ ఆలయానికి నాలుగు ద్వారాలు ఉంటాయి వీటిలో సింహద్వారం ఆలయ ప్రవేశానికి ప్రధాన ద్వారం ఈ ద్వారం గుండా ఆలయంలో ప్రవేశించినప్పుడు మీరు శబ్ద తరంగాలు స్పష్టంగా వినవచ్చు ద్వారం నుంచి కాస్త వెనక్కి నడిచి బయటకు వస్తే ఆ శబ్దం మీకు వినిమించదు ఇది భక్తులకు ఓ అద్భుతంలా అనిపిస్తోంది సాధారణంగా సముద్ర తీరంలో ఉదయం పూట గాలి సముద్రం నుంచి భూమి వైపు సాయంత్రం వేళ భూమి నుంచి సముద్రం వైపు వెళుతుంది కానీ పూరి సముద్ర తీరంలో మాత్రం దీనికి పూర్తి వ్యతిరేక దిశలో జరగడం విశేషం ఇది సైన్స్కు కూడా అంతు చిక్కని మిస్టరీ నలభై ఐదు అంతస్తుల ఎత్తుగల ఈ ఆలయం పైకి ప్రతిరోజు ఓ పూజారి ఎక్కి జెండాను క్రమం తప్పకుండా మారుస్తూ ఉంటారు ఈ ఆచారం దాదాపు పద్దెనిమిది వందల నుంచి జరుగుతోంది ఇది ఒక్కరోజు తప్పినా అప్పటి నుంచి పద్దెనిమిది ఏళ్ళ వరకు ఆలయం మూత పడుతుందని నమ్ముతారు పూరి జగన్నాథ్ ఆలయానికి వివిధ రాష్ట్రాలు దేశాల నుంచి ప్రతిరోజు రెండు వేల నుంచి ఇరవై వేల వరకు భక్తులు వస్తూ ఉంటారు అయితే ఏడాది పొడవునా ఒకే పరిమాణంలో ప్రసాదాన్ని ఆలయంలో తయారు చేస్తూ ఉంటారు కానీ ఎప్పుడు కూడా ప్రసాదం వృధా కావడం భక్తులకు సరిపోకపోవడం చోటు చేసుకోకపోవడం ఆశ్చర్యం కలిగించే విషయం ఈ ప్రసాదాన్ని ఏడు కుండలు ఒకదానిపై ఒకటి పెట్టి వండుతారు కానీ కింద ఉన్న కుండల కంటే ముందుగా పై భాగంలో ఉన్న కుండలో ప్రసాదం తయారు కావడం విశేషం చూశారు కదా ఇది వాళ్ళ వీడియో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి